హాయ్ ఫ్రెండ్స్, నా అనుభవం మీకు ఉపయోగం. ఇప్పుడు నేను చెప్పేది ఒక అఘోరి గురించి. మీకు తెలుసు కదా, ఇక ఫేమస్, అది ఆన్లైన్లో ఎంత ఫేమస్ అయ్యేది కూడా. ఆ అఘోరి గురించి ఆయన విమర్శించింది రెండు విషయాలు. ఆ విషయాలకి నేను డౌట్స్, ఆ అఘోరే నాకు సమాధానం చెప్పాలి. మీకు కూడా కరెక్ట్ రాంగో మీకు కూడా అర్థమైపోతుంది. ఆ ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నా. ఒక కొద్దిసేపే ఉంటుంది. ఏమంటే ఇప్పుడు హిందువులనే అభివృద్ధి చేయాలి అని చెప్తున్నాడు. సంతోషము. హిందువుల దగ్గరనే వస్తువులు కొనాలి అని చెప్తున్నాడు. సంతోషము. హిందువుల దగ్గరనే నిత్యావసర సరుకులు కానీ వస్తువులు కానీ ఏమైనా కానీ వారి దగ్గరనే కొనాలి, వారినే అభివృద్ధి చేయాలి అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు. సంతోషము. మరి ఆయన అఘోరి వేసుకొని తిరిగే కార్ల పెట్రోల్ మాత్రము ముస్లిమ్స్ది, అది అక్కడ నుంచి వస్తుంది అది పెట్రోలు. మరి అదైతే వేసుకొని తిరగొచ్చంట ఈయప్ప, మళ్ళీ హిందువుల దగ్గరనే వాడాలంట. మరి ఇంకా అట్లాంటప్పుడు అసలు కారుగిరి మొత్తం ఇడిచిపెట్టి నడుచుకుంటూ తిరగాలి అవుతా పైలు అవుతా గుద్దల. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మసీదుల జోలికి నేను వెళ్ళడం లేదు అని చెప్తున్నాడు. సంతోషము. అవి దర్గాలు కూడా ఒక దళిద్రం అని చెప్తున్నాడు. సంతోషము. ఆ వేములవాడలో గుళ్ళో ఉన్న దర్గాను తీసేయాలని చెప్పేస్తున్నాడు. సంతోషము. మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి ముస్లిం స్వామినే పెళ్లి చేసుకున్నాడు. మరి ఆ వెంకటేశ్వర స్వామిని ఏం చేస్తాడు అంటే ఇప్పుడు ఆ గుడిని ఏం చేస్తాడు? మాట్లాడితే కొంచెము కింద పైన ఉండాలా, ఏమన్నా కొంచెం గుద్దమూతి కానీ కొంచెం ఉండాలా, అర్థం ఉండాలా, మీనింగ్ ఉండాలా. మొత్తం చెప్పేటివి అదేదో మళ్ళీ సనాతన ధర్మం అంటాడు, ఉత్తపాయల తిరుగుతాడు, ఉత్తపాయల అఘోరులు ఉత్తపాయలనే తిరుగుతాడేమో నాకు తెలియదులే కానీ అది ఇప్పుడు సనాతన ధర్మం అంటాడు. మళ్ళీ అదే నోటితోనే గబ్బు గబ్బు కూతలు కూసుకుంటూ ఉంటాడు, గలీజు గలీజు మాటలు అవి. అసలు ఆడపిల్లల నోట్ల నుంచి అసలు అట్లాంటి మాటలు కూడా రాకూడదు. అట్లాంటిది అఘోరి నోట్ల నుంచి వస్తున్నాయి. మళ్ళీ సనాతన ధర్మం అంటాడు, మళ్ళీ అదే నోటితోనే మంత్రాలు చదువుతాడు, మళ్ళీ అదే నోటితోనే వాళ్ళ శివులకి వాళ్ళ దేవాలయాలకి పోయి ఆశీర్వదించుకుంటా భక్తుల్ని దేవుళ్ళకి పూజలు చేసుకుంటూ ఉంటాడు.
ఇదేనా సనాతన ధర్మం అంటే? ఇప్పుడు నీ ఆచారం ఏందో, ఆ అఘోరి ఆచారం ఏందో, మీ పద్ధతులు ఏందో, మీరు మీరు ఏమో తిప్పలు పడండి. అది మేము ఎవరు దాన్ని వద్దనరు, ఎవరేమో అడ్డుకున్నారు, చెయ్యరు. ఇప్పుడు హిందువుల దగ్గరనే కొనాలా, హిందువులనే అభివృద్ధి చేయాలా, వాళ్ళే పైకి పోవాలా, పైకి పోవాలంటే అభివృద్ధి వాళ్ళే పైకి ఎదగాల అని కోరుకుంటున్నాడు. మరి ముస్లిమ్స్లో పెట్రోల్ వేసుకొని కార్లో తిరుగుతున్నాడు. అంటే చెప్పేతోడే అన్నమాట, చేసేతోడు మాత్రం లే. ఇప్పుడు దర్గా ఒక దళిద్రం కాబట్టి, అది ముస్లిమ్స్లది కాబట్టి, అది గుళ్ళ ఉంది కాబట్టి అది తీసేయాల దర్గా అని చెప్తున్నాడు. మరి ఇంకా ముస్లిమ్స్ ఆమెనే బీబీ నాంచారమ్మ అని తిరుపతి వెంకటేశ్వర స్వామి పెళ్లి చేసుకున్నాడు. మరి అది ఇప్పుడు దేవుణ్ణి వద్దంటాడా, గుడిని వద్దంటారా? ఇప్పుడు ఆ మాటగానంటే ఫస్ట్ ఎలగల బోర్లు వేస్తారు, సంతరు ఫస్ట్. ఇంకా ఉండేదే ఉత్త పైలా ఉన్నాడు, ఇంకా బట్టలు కూడా తీయాల్సిన అవసరం లే, ఆనే ఉతుకుతారు. ఉతకాల్సిన అవసరం లే, ఆల్రెడీ తన్నాలు తింటున్నాడు రాళ్ళతోని. తర్వాత ఎక్కడ పోతే అక్కడ ఓసారి ఏడ్చుకుంటా కూడా వీడియో తీసి అయినా వాగండి రాకఫే. ఇంక ఏం చేయాలా పోయి అఘోరిని? అన్యమంటలేరు, పుణ్యమంటలేరు, ఎవరి తిప్పలు వాళ్ళకుండయి, ఎవరి బాధలు వాళ్ళకుండయి. అప్పుల బాధ, వ్యాపారం బాధ, బిజినెస్ బాధ, ఎవని తిప్పలు వానుకుంది, ఎవని సంసారము వానుకుంది. ఇప్పుడు పైనుంచి అఘోరి వస్తాడంట, అది ఏదో వాడు చేసేది మంచిలే, వాడు ఉండేది మంచిలే. మళ్ళీ అది ఏదో డ్యాన్సులు చేసుకుంటూ ఉంటాడు ఇంట్లో చూస్తే. మళ్ళా ఇది అఘోరుకున్న అఘోరి అసలు ఉన్న లక్షణాలు నాకు తెలియదు. కానీ అసలు ఇప్పుడు అఘోరి అంటే అది అక్కడ మా ఉండడని చెప్తే ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారో అంతమంది ఉరుక్కుంటూ పోయి ఆ మనిషి ఆశీర్వాదం తీసుకోవాలి అఘోరిది. ఏం చేస్తున్నారు? తననికా ఉరుకుతున్నారు ఫస్ట్. ఆయన బుద్ధన వస్తుందే, అవసరమా ఇప్పుడు? ఏమో కొంచెం ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా ఉండరు. ఇప్పుడు మా దేవుడే గొప్ప, మేమే గొప్ప, వాళ్ళ వల్ల ఏం చెప్పరు. నీతి ఏంది, పద్ధతి ఏంది, ఎట్ట నడుచుకునాలి అంతే వాళ్ళ స్పీచ్లు ఇచ్చేది. ఇంకా చెప్పుకుంటే వాళ్ళ దేవుళ్ళు కూడా వాళ్ళకే చెప్పుకుంటారు అంతే. ఎవరి దేవుడు వాళ్ళకు గొప్ప, ఎవరి మతం వాళ్ళకు గొప్ప, బతుకు మాత్రం ఒకటే. ఆ బతుకులో ఏమన్నా సత్యం ఏమైనా చెప్పేది ఉంటే చెప్పమనండి, అది ఒప్పుకుంటారు. కానీ ఇది ఏంది మొత్తము దర్గాల్ని పీకేయాలా, హిందువుల కాడనే కొనాలా, వాని ఊచకోత కోస్తా, ఈయన్ని కోసి కారం పెడతా, ఏంది అది? ఏమన్నా అన్నారా ఎవరన్నా? ఏమన్నా అవి ఎవరన్నా ఏమన్నా అనింటే వాని పేరు బయటికి తీసి ఇట్ట పోయి ఇట్ట స్టేషన్లో ఇట్ట అన్నాడు వాడు, ఇట్ట కొట్టినాడు నన్ను, ఇట్లా నన్ను బాధ పెట్టినాడని చెప్పి స్టేషన్లో కేసు పెట్టామనండి, అదో లెక్క ఉంటుంది.
అట్ట కాదు, మొత్తం ఒక నరలేని నాలుకే అది ఎన్ని మెలకలైనా తిరిగి అన్నట్ట. ఒక ముందర కెమెరానో అది సెల్లో పెట్టుకొని వాని కోస్తా ఈయన కోస్తా, ఆ తుర్కోళ్ళు ఈ క్రిస్టియన్స్లు ఏంది అది? ఇది చెప్పమా, ఇది చూడండి ఉండేది. ఏమన్నా ఊర్లు కొని నేనేం పట్టించుకున్నానులే. కానీ ఇప్పుడు మొత్తం అది హిందువులకే అభివృద్ధి చేయాలని చెప్పినాడు కదా. ఇప్పుడు హిందువులకే అభివృద్ధి చేయాలన్నప్పుడు అది పెట్రోల్ మొత్తం తీసేసి కార్ మూలకు పాడేసి నడుచుకుంటా పోమని చెప్పండి. ఇంకా రెండోది ఏంటంటే అది ముస్లిమ్స్ దర్గా కాబట్టి అది గుల్ల ఉంది కాబట్టి మొత్తము అది కూడా పెరికేయాలని చెప్తున్నాడు. మరి ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ముస్లిం స్వామి అని అది ఆమె ఉండేది. మరి ఆమెది మరి ఏం చేస్తాడో ఏం లేనో దానికి ఒక సమాధానం ఒకటి చెప్పమనండి అంతే. నాది తలకాయ చిన్నది, అగోరి అంత పెద్దదేం కాదు. నాకు ఉండేది ఏ రెండు డౌట్లు. మరి ఈ రెండు డౌట్లలో మరి అగోరి నాకేమి చెప్పదలుచుకున్నాడో చెప్పండి. ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా ఏమైనా నాకు డౌట్ క్లియర్ చేస్తారా చేయండి. అంటే అందరికీ కలిపి అయితే చెప్తలేను. అగోరి కాక ఇంకా కొంతమంది ఉన్నారన్నమాట దీంట్లో హిందువులు. అంటే హిందువులు అంటే హిందూ మతస్థులే ఇద్దరుండరు, రాజమనోహర్ దాసు ఇంకో వ్యక్తి కూడా ఉండరు. ఈ ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తున్నాడు ఆ వ్యక్తి. వాళ్ళకని చెప్తున్నా, హిందువులకైతే లేదు. హిందువులకు తిట్టినంత మాత్రాన నాకేం రూపాయి వచ్చేది లేదు, రూపాయి అయితే పోయేది లేదు, నాకు ఒరిగేది కూడా ఏం లేదు. ఎవరి తిప్పలు వాళ్ళవి, ఎవరి బతుకులు వాళ్ళవి. సరేనా అండి? అగోరి అట్ట గెలుపుతున్నాడు కాబట్టి ఊక ఇప్పుడు మత కలహాలు వస్తాయనే ఉద్దేశం మీద నేను ఇట్లా వీడియో తీస్తున్నా. ఓకేనా అండి? సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నాకు ఇది ఎడిటు గిడిటు అదేముంది ఇప్పుడిప్పుడు నేను దాంట్లో అది కూడా సెల్లులో అనమాట, సెల్లులో తీసుకుంటున్నా. అది సరిగ్గా ఎడిట్ చేయడానికి కూడా వస్తలేదు. కొంచెం అడ్జస్ట్ చేసుకొని నా మాటలు కొంచెం దృష్టి పెట్టి కొంచెం మీకు నచ్చింది అనుకుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇది ఒక్కటేనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఎక్కువగా నేను తీసేది నాకు జరిగిన అనుభవాలు ఒక్కటే తీస్తా. కాకపోతే ఈ అగోరి మీద కొంచెం కోపం లేచి వచ్చి వీడియో తీస్తున్నా అంతే. ఉంటా అండి.